హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Adobe Premiere Pro Remix Tool గురించి నేర్చుకుందామండి. ఫ్రెండ్స్, మనం ఏదైనా యూట్యూబ్ షార్ట్స్ చేస్తున్నప్పుడు కానీ ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చేస్తున్నప్పుడు కానీ మన వీడియోకు తగ్గట్లుగా మ్యూజిక్ను యాడ్ చేస్తుంటాం. అప్పుడు ఆ మ్యూజిక్ అనేది మనకు వీడియో డ్యూరేషన్కు తగ్గట్లుగా దొరకకపోవచ్చు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన వీడియో డ్యూరేషన్ అనేది ఒక ట్వంటీ సెకండ్స్ ఉంటే మ్యూజిక్ అనేది more than one minute one minute thirty seconds అలా దొరుకుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, ఆ మ్యూజిక్ ని మన వీడియో కంటెంట్కి తగ్గట్లుగా కట్ చేసి పెడతాం. అంటే ఇలా చేయడం వల్ల ఏమైతుందంటే అది అంత ప్రొఫెషనల్ గా ఉండదు, లేదా అంతగానం సెట్ కాదు. ఒకవేళ మీరు కట్ చేసి పెట్టినట్లయితే ఆ మ్యూజిక్ ఎండింగ్ అనేది మీకు సడన్ గా ఎండ్ అవుతుంది, అది మీకు అర్థమైపోతుంది అక్కడ కట్ అనేది ఏర్పడిందని. కానీ మనకు Adobe Premiere Pro లో ప్రొవైడ్ చేసినటువంటి Remix Tool ను వాడినట్లయితే మనకు ఈ కట్ అనేది ఏర్పడకుండా Remix Tool మనకు కావాల్సిన విధంగా ఇస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే Adobe Premiere Pro లో ఈ టూల్స్ ప్యానెల్ లో మొదటి నుంచి మూడోది రిపుల్ ఎడిట్ టూల్ పైన లాంగ్ ప్రెస్ చేసినట్లయితే మీకు మొదటి నుంచి నాలుగవది Remix Tool కనిపిస్తుంది. దీన్ని నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు టైమ్ లైన్ ప్యానెల్ లో ఉన్నటువంటి ఈ video duration thirty seconds duration తో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మ్యూజిక్ అనేది వన్ మినిట్ డ్యూరేషన్ ఉంది. అంటే వీడియో కంటే మనకు థర్టీ సెకండ్స్ ఎక్కువ డ్యూరేషన్ తో మ్యూజిక్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను దీన్ని ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ మీకు చెప్పబోయే ఎగ్జాంపుల్ అర్థం కావాలి అంటే ఈ ప్లే చేస్తున్నటువంటి మ్యూజిక్ ని ఒకసారి గమనించండి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నేను ప్లే చేసినటువంటి ఈ వీడియో అనేది ఓన్లీ థర్టీ సెకండ్స్ ఉంది అండ్ మ్యూజిక్ అనేది సిక్స్టీ సెకండ్స్ ఉంది. నార్మల్ గా మనం ఏం చేస్తామంటే రేజర్ టూల్ ను సెలెక్ట్ చేసి మనకు కావాల్సిన మ్యూజిక్ కంటెంట్ ను కట్ చేసి దాన్ని మన వీడియోకు తగ్గట్లుగా సెట్ చేసుకుంటాం. సెలక్షన్ టూల్ ద్వారా ట్రిమ్ చేస్తాం. కానీ ఇలా చేయడం అనేది అంత ప్రొఫెషనల్ గా ఉండదు. ఇప్పుడు నేను Remix Tool ను వాడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం Remix Tool ను ఉపయోగించి ఈ వీడియోను షార్ట్ చేస్తున్నప్పుడు Adobe PremierePro అనేది దానిని అనలైజ్ చేసి మనకు కావాల్సిన డ్యూరేషన్ వరకు రీమిక్స్ చేసి ఇస్తుంది. ఇప్పుడు నేను Remix Tool select చేసి దీనిని షార్ట్ చేస్తున్నాను చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడ వరకు నా వీడియోకు ఈ మ్యూజిక్ అనేది సెట్ అవుతుంది కాబట్టి ఇక్కడ వరకు నేను షార్ట్ చేసి Remix Tool ను నేను వదిలేస్తున్నాను. అప్పుడు AdobePremierePro ఏం చేస్తుందంటే ఈ క్లిప్ అనాలిసిస్ అని చూపిస్తుంది చూసారా, ఈ విధంగా అనాలిసిస్ చేసి ఈ మ్యూజిక్ క్లిప్ ని రీమిక్స్ చేసి ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, AdobePremierePro మనకు రీమిక్స్ చేసి ఇచ్చినటువంటి మ్యూజిక్ క్లిప్ అనేది ఇక్కడ ఇలా ఉంది. ఇక్కడ మీకు త్రీ జిగ్ జాగ్ లైన్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఎందుకంటే ఇక్కడ AdobePremierePro అనేది ఈ మ్యూజిక్ క్లిప్ ను కట్ చేసి లేదా ఎడిట్ చేసి మనకు వీడియో కంటెంట్ కు తగ్గట్టుగా ఇచ్చింది. ఇప్పుడు నేను ప్లే చేస్తున్నాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఈ జిగ్జాగ్ ఉన్న దగ్గర చేసినటువంటి కట్ కానీ ఎడిట్ కానీ మనకు ఈ మ్యూజిక్ ప్లే చేస్తున్నప్పుడు ఐడెంటిఫై చేయలేనంతగా AdobePremierePro మనకు రీమిక్స్ చేసి ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే మన వీడియో తర్వాత మనం ఎంతవరకు అయితే షార్ట్ చేసామో అంతవరకు కాకుండా కొద్ది ఎక్కువగా ఇక్కడ మనకు మ్యూజిక్ క్లిప్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మ్యూజిక్ అనేది ఒక టెంపోతో ఉంటుంది. మ్యూజిక్ యొక్క రిథమ్ అనేది డిస్టర్బ్ కాకుండా AdobePremierePro మనకు ఇక్కడ ఇస్తుంది కాబట్టి ఈ కొద్దిగా పోర్షన్ అనేది ఎక్స్ట్రాగా వచ్చింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే అడోబీ ప్రీమియర్ ప్రోలో ఉన్నటువంటి Remix Tool అనేది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ ఫీచర్. ఇది అడోబీ సెన్సీ ద్వారా పనిచేస్తుంది. ఇది ఒక మ్యూజిక్ క్లిప్ యొక్క ఇంటిగ్రిటీ అనేది ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా మ్యూజిక్ క్లిప్ యొక్క లెంత్ ను ఆటోమేటిక్ గా మనకు కావాల్సిన విధంగా అడ్జస్ట్ చేసి ఇస్తుంది. ఇది ఆడియో యొక్క బీట్స్, లూప్స్, ట్రాన్సిషన్స్ ను అనలైజ్ చేసి ఆర్టిఫిషియల్ ఏఐ ద్వారా ప్రీమియర్ ప్రో క్లిప్ ను స్కాన్ చేసి బీట్ క్వాంటిటీస్ అంటే టెంపో, ఇంటెన్సిటీ లాంటి వాటిని మెజర్ చేసి వీటిని ఆ సాంగ్ మొత్తం కంపేర్ చేస్తుంది. అప్పుడు రీమిక్స్ అనేది హైయెస్ట్ పాసిబుల్ వే రీమిక్స్ చేసి అవుట్పుట్ అనేది న్యాచురల్ గా ఉండే విధంగా మనకు ఇస్తుంది. మనం మాన్యువల్ గా ట్రిమ్మింగ్ లేదా రేజర్ టూల్ తో కట్ చేసినప్పుడు కానీ అది మ్యూజిక్ యొక్క రిథమ్ ను మార్చుతుంది. కానీ Remix Tool అనేది సీమ్లెస్ అంటే ఎటువంటి కట్స్ లేనటువంటి మ్యూజిక్ ను క్రియేట్ చేసి ఎడిటర్ యొక్క హవర్స్ ఆఫ్ టైం సేవ్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోకు తగ్గట్టు ఆడియోను మనం షార్ట్ చేసాం. అంతేకాకుండా ఒకవేళ మీ వీడియో అనేది డ్యూరేషన్ ఎక్కువగా ఉండి ఆడియో అనేది డ్యూరేషన్ తక్కువ ఉన్నప్పుడు కూడా Remix Tool తో మనం ఆ పర్టికులర్ మ్యూజిక్ క్లిప్ ను లెంత్ అనేది పెంచవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను మరొక ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే వీడియో యొక్క కంటెంట్ అనేది వన్ మినిట్ ఉంది, అంటే సిక్స్టీ సెకండ్స్ ఉంది. అలాగే మ్యూజిక్ అనేది థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంది. ఇప్పుడు మళ్ళీ నేను Remix Tool ను సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి ఈ వీడియో కంటెంట్ కు తగ్గట్టుగా ఈ మ్యూజిక్ ఫైల్ ను నేను ఎక్స్టెండ్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, ఇక్కడ మీరు చూసినట్లయితే రెండు జిగ్జాగ్ లైన్స్ కనిపిస్తున్నాయి. ఎడిట్ చేసి Remix Tool అనేది మనకు ఈ మ్యూజిక్ క్లిప్ ను ఎక్స్టెండ్ చేసి ఇవ్వడం జరిగింది. ఒకసారి ప్లే చేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా Remix Tool అనేది మనకు ఎడిట్ ఏర్పడినటువంటి దగ్గర మనకు మ్యూజిక్ అనేది జంప్ అనేది ఏర్పడకుండా చాలా ఈజీగా ఇస్తుంది. విత్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో మనం ఇచ్చినటువంటి టాస్క్ ను Adobe Premiere Pro Remix tool ద్వారా అడోబీ సెన్సీ అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగించి ఈ విధంగా మనకి ఇస్తుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మీరు Remix Tool ను ఉపయోగించి ఈ మ్యూజిక్ క్లిప్ ను మీరు ఎడిట్ చేస్తున్నప్పుడు ఎసెన్షియల్ సౌండ్ అనేది మీకు ఆటోమేటిక్ గా ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఎసెన్షియల్ సౌండ్ అనేది మీకు కనిపించకపోతే ఇక్కడ విండోస్ లో వెళ్ళండి. విండోస్ లో ఇక్కడ మీకు ఎసెన్షియల్ సౌండ్ ప్యానల్ కనిపిస్తుంది, దీన్ని క్లిక్ చేయండి, సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా నేను Remix Tool ను ఉపయోగించేసి నా వీడియో క్లిప్ కు తగ్గట్టుగా షార్ట్ చేసి ఇలా నేను వదిలేసినప్పుడు ఇక్కడ మిగిలినటువంటి పార్ట్ కూడా నాకు రాకూడదు, డ్యూరేషన్ అనేది నాకు ఎగ్జాక్ట్ గా రావాలి అనుకున్నప్పుడు ఇప్పుడు నేను ఈ మ్యూజిక్ క్లిప్ ను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకోగానే ఎసెన్షియల్ సౌండ్ ప్యానల్ లో ఎడిట్ లో మీకు ఇక్కడ డ్యూరేషన్ అని కనిపిస్తుంది. ఈ డ్యూరేషన్ ను మీరు క్లిక్ చేసినట్లయితే మెథడ్ లో రీమిక్స్ సెలెక్ట్ అయ్యి ఉంటుంది ఆల్రెడీ, ఎందుకంటే మనం Remix Tool ను ఉపయోగించి మ్యూజిక్ ను షార్ట్ చేసాం కాబట్టి. మీకు ఇప్పుడు ఇక్కడ టార్గెట్ డ్యూరేషన్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ టార్గెట్ డ్యూరేషన్ ను నేను మనకు ఎంత కావాలో అంత ఇక్కడ మనం స్పెసిఫై చేసినట్లయితే మనం స్పెసిఫై చేసిన దాన్ని బట్టి మనకు Remix Tool అనేది తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఈ టార్గెట్ డ్యూరేషన్ ద్వారా నేను మ్యూజిక్ క్లిప్ ను మరొక ఫైవ్ సెకండ్స్ తగ్గించాలనుకుంటున్నాను. చూడండి, చూసారా, నేను జస్ట్ ఇక్కడ వదిలేయగానే Remix Tool అనేది ట్వంటీ నైన్ సెకండ్స్ ఉన్నదాన్ని మనం టార్గెట్ డ్యూరేషన్ ఇవ్వగానే అది రీమిక్స్ డ్యూరేషన్ థర్టీ సెకండ్స్ కు చేసి ఇచ్చింది. ఇక్కడ మీరు చూసినట్లయితే మ్యూజిక్ క్లిప్ యొక్క డ్యూరేషన్ అనేది కొద్దిగా తగ్గింది. మరి నేను పెంచాలి అనుకున్నప్పుడు కూడా టార్గెట్ డ్యూరేషన్ ను ఇక్కడ మీరు ఈ విధంగా పెంచినట్లయితే ఇప్పుడు నేను మ్యూజిక్ డ్యూరేషన్ థర్టీ సిక్స్ చేశాను. థర్టీ సిక్స్ చేసి ఇప్పుడు నేను జస్ట్ వదిలేస్తాను చూడండి. చూసారా, ఈ విధంగా Remix Tool అనేది అనలైజ్ చేసి థర్టీ సిక్స్ సెకండ్స్కి ఇచ్చింది. ఇక్కడ చూడండి, మనము target duration thirty six seconds ఇచ్చాము, కానీ రీమిక్స్ డ్యూరేషన్ అనేది థర్టీ నైన్ సెకండ్స్ ఇచ్చింది. ఎందుకంటే నేను ఇంతకు ముందు చెప్పినటువంటి రీజన్ అండి, మ్యూజిక్ అనేది ఒక రిథమ్ ఉంటుంది, దాంట్లో ఆ మ్యూజిక్ యొక్క ఇంటిగ్రిటీ అనేది డిస్టర్బ్ కాకుండా మనకు Remix Tool ఈ విధంగా. ఫ్రెండ్స్, ఈ మ్యూజిక్ క్లిప్ ను నేను Remix Tool ద్వారా షార్ట్ చేసి ఉంచాను. ఇప్పుడు నాకు రీమిక్స్ అవసరం లేదు అనుకున్నాను అనుకోండి, అప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ మ్యూజిక్ క్లిప్ పైన రైట్ క్లిక్ ఇచ్చినట్టయితే మీకు ఇక్కడ రీమిక్స్ కనిపిస్తుంది. ఈ రీమిక్స్ లో మీకు త్రీ ఆప్షన్స్ ఇస్తుంది, disable remix, remix properties and revert remix. Disable remix అంటే ఏంటంటే ఇప్పుడు నేను రీమిక్స్ చేసినటువంటి మ్యూజిక్ క్లిప్ యొక్క రీమిక్స్ అనేది తీసేసి నార్మల్ ఒరిజినల్ ఆడియో క్లిప్ ను మనకు ఇస్తుంది. కానీ మనం మళ్ళీ ఎనేబుల్ రీమిక్స్ చేసామంటే మనకు ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనకు స్క్రీన్ పైన ఉందో రీమిక్స్ చేసినటువంటి ఈ మ్యూజిక్ క్లిప్ ను మళ్ళీ మనకి ఇస్తుంది. చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను డిజేబుల్ రీమిక్స్ చేస్తున్నాను. మొదట మనకు ఏదైతే ఒరిజినల్ మ్యూజిక్ క్లిప్ ఉందో అది వచ్చింది. ఇప్పుడు నేను దీన్ని రీమిక్స్ మ్యూజిక్ క్లిప్ గా మార్చాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను మళ్ళీ దీన్ని రీమిక్స్ ను సెలెక్ట్ చేసి ఎనేబుల్ రీమిక్స్ ను సెలెక్ట్ చేస్తున్నాను. చూసారా, మొదట మనం రీమిక్స్ చేసినటువంటి మ్యూజిక్ క్లిప్ ఇచ్చింది. ఫ్రెండ్స్, మళ్ళీ నేను ఈ మ్యూజిక్ క్లిప్ పైన రైట్ క్లిక్ చేస్తున్నాను. రైట్ క్లిక్ చేసి రీమిక్స్ ను సెలెక్ట్ చేస్తున్నాను. రీమిక్స్ లో మనకి ఇప్పుడు RevertRemix అని ఉంది. RevertRemix యొక్క మీనింగ్ ఏంటంటే మనం ఇప్పటి వరకు చేసినటువంటి ఈ ఈ రీమిక్స్ అనేది మళ్ళీ మనకు తిరిగి రాదు. RevertRemix ను సెలెక్ట్ చేస్తున్నాను. చూసారా, ఒరిజినల్ ఆడియో ఫైల్ వచ్చేసింది. ఇప్పుడు నేను మళ్ళీ రైట్ క్లిక్ ఇస్తున్నాను, రీమిక్స్ ను సెలెక్ట్ చేస్తున్నాను. RevertRemix డిజేబుల్ అయిపోయింది, మనకు ఒరిజినల్ ఆడియో ఫైల్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ మనకు ఈ మొదట మనం రీమిక్స్ చేసినటువంటి మ్యూజిక్ ఫైల్ అనేది ఇప్పుడు రాదు. ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు ఈ ఎడిట్ పాయింట్స్ కొన్ని ఎక్కువైనా సరే కానీ ఎగ్జాక్ట్లీ వీడియో డ్యూరేషన్ తగ్గట్టుగా మ్యూజిక్ క్లిప్ కావాలి అనుకున్నప్పుడు, లేదా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ తో ఉన్నటువంటి మ్యూజిక్ ఫైల్ కావాలి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఎసెన్షియల్ సౌండ్ ప్యానెల్లో ఎడిట్ లో కిందికి వచ్చినట్లయితే మీకు ఇక్కడ కస్టమైజ్ ఉంటుంది. ఈ కస్టమైజ్ లో సెగ్మెంట్స్ అని కనిపిస్తుంది చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ సెగ్మెంట్ స్లైడ్ బార్ ఉంది. ఈ స్లైడ్ బార్ ను మీరు రైట్ సైడ్ తీసుకెళ్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి జిగ్జాగ్ లైన్స్ అనేటి ఇంక్రీజ్ అవుతాయి. ఇంక్రీజ్ అయ్యి ఏమైతుందంటే మనము ఎగ్జాక్ట్ గా ఏదైతే డ్యూరేషన్ అనుకుంటున్నామో ఆ డ్యూరేషన్ తగ్గట్లుగా మనం చేయవచ్చు. కానీ ఏమవుతుందంటే అప్పుడు number of cut points or edit points పెరిగి ఆ మ్యూజిక్ యొక్క రిథమ్ అనేది కొద్దిగా మనం అనుకున్నంతగా రాకపోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ సెగ్మెంట్స్ ఉన్నటువంటి స్లైడ్ బార్ ను నేను ఇంక్రీజ్ చేస్తాను చూడండి. అప్పుడు నేను ఇంక్రీజ్ చేస్తున్నప్పుడు అడోబీ ప్రీమియర్ ప్రోలో ఉన్నటువంటి Remix Tool అనేది మ్యూజిక్ ను ఎడిట్ చేస్తూ మనకు ఇస్తుంది చూడండి. ఇప్పుడు నేను సెగ్మెంట్స్ స్లైడ్ బార్ ను ఇంక్రీజ్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఇంక్రీజ్ చేయగానే దానికి తగ్గట్టుగా ఈ మ్యూజిక్ ఫైల్ ను ఎడిట్ చేసి మనకి ఇస్తుంది. ఇప్పుడు నేను మళ్ళీ చేస్తాను. చూసారా, ఈ విధంగా మనకు Remix Tool అనేది నంబర్ ఆఫ్ ఎడిట్ పాయింట్స్ ని ఇంక్రీజ్ చేసి అయినా సరే మనకు కావాల్సిన అవుట్పుట్ ను ఇస్తుంది. ఫ్రెండ్స్, సెగ్మెంట్స్ స్లైడ్ బార్ ను నేను తగ్గిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సెగ్మెంట్ స్లైడ్ బార్ ను ఉపయోగించి రైట్ సైడ్ ఇంక్రీజ్ చేసినప్పుడు ఈ మ్యూజిక్ ఫైల్లో ఉన్నటువంటి ఈ జిగ్జాగ్ లైన్స్ అనేటివి పెరుగుతాయి. అంటే అందులో ఉన్నటువంటి కట్ పాయింట్స్ లేదా ఎడిట్ పాయింట్స్ పెరిగి మనకు కావాల్సిన డ్యూరేషన్ కు దగ్గరగా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అప్పుడు ఆ మ్యూజిక్ యొక్క ఇంటిగ్రిటీ అంటే దాని యొక్క రిథమ్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సెగ్మెంట్ స్లైడ్ బార్ ను నేను లెఫ్ట్ సైడ్ ఈ విధంగా తగ్గించినప్పుడు అది ఏం చేస్తుందంటే మనకు ఆ మ్యూజిక్ యొక్క ఇంటిగ్రిటీ అనేది కాపాడుతూ మ్యూజిక్ యొక్క ఒరిజినల్ ఫామ్ అనేది డిస్టర్బ్ కాకుండా నార్మల్ మ్యూజిక్ ఫైల్ కనిపించే విధంగా ఇవ్వడానికి అడోబీ PremierePro మనకు ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తుంది. సెగ్మెంట్ స్లైడ్ బార్ ను ఈ విధంగా మనం ఉపయోగిస్తాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే వేరియేషన్ స్లైడ్ బార్ కనిపిస్తుంది. ఈ వేరియేషన్ స్లైడ్ బార్ ఎందుకంటే ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి ఈ మ్యూజిక్ ఫైల్ అనేది నచ్చలేదు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ మ్యూజిక్ ఫైల్ యొక్క ఇదే సేమ్ డ్యూరేషన్ లో డిఫరెంట్ వేరియేషన్స్ తో కావాలి అనుకున్నప్పుడు ఇప్పుడు నేను ఈ వేరియేషన్ స్లైడ్ బార్ ను రైట్ సైడ్ చేసినట్లయితే ఇది దీన్ని చేంజ్ చేసి ఇస్తుంది, అంటే డిఫరెంట్ వేరియేషన్స్ లో ఇస్తుంది. దీనిని మనం ఇంక్రీజ్ చేసినట్లయితే ఏమైతుందంటే మనకు ఇచ్చే ఆల్టర్నేటివ్ స్టైల్స్ అంటే ప్రతి వేరియేషన్ లో మ్యూజిక్ లోని కొన్ని ఇంట్రోస్, కోరస్, బీట్స్ ఉంచడం, తీసివేయడం లాంటివి చేయడం ద్వారా డిఫరెంట్ వేరియేషన్స్ ను మనకు ఇస్తుంది. ఈ విధంగా మనకు ఈ వేరియేషన్ స్లైడ్ బార్ అనేది మనకు ఇక్కడ ఎసెన్షియల్ సౌండ్ ప్యానెల్ లో మనకు పనిచేస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చేసినటువంటి ఈ రీమిక్స్ అనేది మనకు ఒరిజినల్ మ్యూజిక్ ఫైల్ కావాలి అనుకున్నప్పుడు మనం మొదటగా నేను చెప్పిన విధంగా ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చినట్టయితే రీమిక్స్ లో మనకు RevertRemix ను ఉపయోగించవచ్చు, DisableRemix ను కూడా వాడచ్చు. అదే విధంగా మనకు ఇక్కడ ఎసెన్షియల్ సౌండ్ ప్యానెల్లో ఇక్కడ చూసినట్లయితే డ్యూరేషన్ ఉంటుంది. ఈ డ్యూరేషన్ ను మనం అన్చెక్ చేసినట్లయితే ఈ విధంగా కూడా మనం ఒరిజినల్ మ్యూజిక్ ఫైల్ ను పొందవచ్చు. ఈ క్లిప్ ను రైట్ క్లిక్ చేయడం ద్వారా మనకు పొందేటటువంటి ఈ రీమిక్స్ అనేది ఇక్కడ మనకు డైరెక్ట్ గా ఇక్కడ మెనూలో క్లిప్ దగ్గరకు వెళ్ళినట్లయితే క్లిప్ లో మనకు ఇక్కడ రీమిక్స్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా మనకు ఈ enable remix, remix properties, revert remix అనే ప్రాపర్టీ మనకు ఈ విధంగా ఉపయోగించవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఇది Remix Tool అండి. Remix Tool గురించి నేను ఏదైనా మిస్ చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్ లో తెలపండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you one and all.